ఆకెళ్ళ గారి ప్రస్థానం మొదలైంది. నాకు కూడా ఆ సినిమాలో అక్షరాభ్యాసం అయిందండి. ఒక ఒక షెడ్యూల్ పాటు బాపిడి గారి దగ్గర క్యాషియర్గా పనిచేశాను నేను. అప్పుడు పరిచయం రావు గారు, మీకు పరిచయం కదా. అప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి, I want to tell. Nirmala గారు కి ఆకెళ్ళ గారి మధ్యన జరిగిన ఒక ఇన్సిడెంట్ అది. లొకేషన్ యాప్ ఎక్కడో టెర్రస్ మీద ఉన్నామండి. అప్పుడు చూసి ఏంటి కొత్త రచయిత బాగా రాస్తావా? రాస్తానంటున్నాడు. సరే అబ్బాయి, నువ్వు ఒక మాట చెప్పాలి, దానికి ఆనందించాలా, ఏడవాలా, కోప్పడాలా, నాకు తెలియకూడదు, అలాంటి మాట చెప్పన్నారు. వాడు అడిగింది నిర్మల గారు, ఒక వాక్యం చెప్పు, ఓకే ఒక వాక్యం చెప్పు, దానికి ఆనందించాలా, విచారించాలా, కోపం తెచ్చుకోవాలా తెలియకూడదు. సరే అండి. మిమ్మల్ని అమ్మ అని పిలవచ్చా? పిలవద్దు. చిన్నపిల్ల అమ్మ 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 అక్కడ ఒక స్టాచ్యూ ఉంది రోడ్డు మీద, అది ఎవరిదమ్మా? కామరాజ్ నాడార్ గారి స్టాచ్యూ అనుకుంటాను అది, కామరాజ్ నాడార్ అని చెప్పి చెప్పారు ఆవిడ. అయితే ఎవరమ్మా అంటే ఆయన పెద్ద నాయకుడు, పెద్ద దేశ నాయకుడు ఆయన, దేశ నాయకుడు ఆయన, ఆయన దగ్గర పెట్టారు, గొప్ప సత్కరిస్తారు. అమ్మ నేను కూడా నీ గొప్ప లాంటి స్టాచ్యూ పెట్టించేస్తానమ్మా అన్నారు ఆయన. నేను కూడా నీ గొప్ప లాంటి స్టాచ్యూ పెట్టించేస్తాను అంటే ఏంటి, ఆవిడ గౌరవించినట్ట, గొప్ప చచ్చిపోమన్నట్ట. పక్కు నవ్వి థర్డ్ కొంచెం కొట్టారు ఆవిడ. కొట్టి నన్ను అమ్మని పిలిచావు కదరా, అమలాగా ఆశీర్వదిస్తున్నంత గొప్ప రచయిత అవుతారని చెప్పని దీవించారు ఆవిడ. హత్తుకుని ఆవిడ దేవుని భరించింది. ఆయన నదులు సంపాదించారు. ఆ కేరళ నదులు వెయిట్ చేస్తూ ఉంటాయి నేను అక్కడికి స్వాగతం చెప్పడానికి. కానీ అక్కడ కూడా పార్థివ డెఫినెట్గా అడుగుతాయి, నాయనా నువ్వు మాట చెప్పు, నా కోపం రావాలా నవ్వాలా, అలాంటి మాట చెప్పని డెఫినెట్గా తల్లి అడుగుద్ది. ఆయన కూడా చెప్తారు సమర్థులే. కానీ ఇప్పుడు మనకు తెలియదమ్మా. కానీ ఏదో రోజు మీ ఇంట్లోనే మీ బిడ్డగాను మనవడగాను పుడతారు, అప్పుడు చెప్తారు మీకు, అది బాగా చెప్పండి అమ్మా. ఆయన గురించి అన్ని గొప్ప చెప్పారు. ఆయన ఫెయిల్యూర్ కూడా ఒకటి ఉందమ్మా, చెప్పాలి, తప్పేం కాదు కదా, చాలా పెద్ద ఫెయిల్యూర్ అమ్మా. ఆ పెద్ద మనిషికి మొట్టమొదటి పాటలు నేర్పలేకపోయారు ఆయన. ఇరవై సంవత్సరాలు అయినా డబ్బులు సంపాదించడం నేర్పలేదండి కేఎల్ ప్రసాద్ గారికి. అది మా కేఎల్ మా ఆకెళ్ళ గారి ఫెయిల్యూర్ అది.
అమ్మ అదే అంత ప్రయత్నం చేస్తే చెప్పలేకపోయారు కదా, ఫెయిల్యూరే కదా అది. ఓకే, వారి ఆత్మశాంతి కలగాలి. God bless.
బహుముఖ ప్రజ్ఞాశాలి, గొప్ప కార్యనిర్వహణ దక్షులు, నాటక, సినీ, కథ రచనలో మహోన్నత స్థాయిని అందుకున్నటువంటి రచయిత ఆకెళ్ళ గారు ఇలా వెళ్ళిపోవటం మనందరికీ ఆత్మీయంగా ఉన్న వాళ్ళకి బాధాకరమైన విషయం. వారి కుటుంబ సభ్యులకి అది తీరని లోటు. వారి కుటుంబానికి నా సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఆ ఆకెళ్ళ గారితో నాకు పరిచయం ఎనభై ఏడో సంవత్సరం నుంచి ఉంది సుమారుగా. కానీ మేము కలిసి పనిచేసినవి ఏమి లేవు. కలిసినప్పుడు చాలా గౌరవంగా మాట్లాడేవాడు ఆయన, చాలా పెద్ద మనిషి తరహాగా ఉండేవాడు. ఎప్పుడు ఎక్కడ హాస్యం కోసం కానీ, అయితే తన గొప్పదనాన్ని ప్రకటించుకోవటం కోసం కానీ తక్కువ చేయటం అనేది ఎవరిని నేను చూడలేదు ఆయన ఆయనలో. అది విశేషమైన గుణం. తర్వాత ఆయన రాసినటువంటి శ్రీనాథుడు నాటకం నా దగ్గరికి తీసుకుని వచ్చి విశ్వనాథ పావన శాస్త్రి గారు, అంటే మహాకవి విశ్వనాథ సత్యనారాయణ గారి కుమారుడు ఆయన, దీనికి మీరు ముందు మాట రాయాలండి, ఆకెళ్ళ గారు మీరు రాస్తే బాగుంటుందని అంటున్నారు, మీరు రాస్తారా రాయరా అది ఆయన తెలియదు కదా, మళ్ళీ రాయనంటే మళ్ళీ ఆయన ఇబ్బంది పడతారు, ఆయన అయితే రాస్తే బాగుంటుందని అనుకుంటున్నారండి అన్నారు. నేను రాస్తానండి అని నేను దానికి ముందు మాట రాశాను. ఆకెళ్ళ గారిలో ఉండే విశిష్టమైన లక్షణం ఏమిటంటే, కొంతమంది కవులు చాలా పరిణతి చెంది లేకపోతే సమాజంలో ఉండే పరిస్థితులను చూసి స్పందించి రచన చేయటం మాత్రమే కాకుండా ఆ సమాజం తీరుతెన్నులు మారాలి అని బాగా కోరుకుని వాళ్ళ రచనల ద్వారా ప్రయత్నం చేస్తారు. లేదా బాగా ప్రయత్నించేటువంటి వాళ్ళకి బాగా సహకరిస్తారు. ఈయన కొంతమంది ఇంకా పరిణతి చెందినటువంటి వాళ్ళు ప్రయత్ వాళ్ళే స్వయంగా ప్రయత్నిస్తారు. ఇలా ఈయన సమాజపు తీరుతెన్నుల్ని ఖండించటం, వాటికి దిశానిర్దేశం చేయటం, అవి మారాలని తాను ప్రయత్నించటం, ఇవన్నీ కూడా చాలా అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఆయన ప్రయత్నం ఆయన చేశారు. తర్వాత ఈ లక్షణాలు ఉండొచ్చు కానివ్వండి, కవులకి చాలామందికి కార్యనిర్వహణ దక్షత అనేది తక్కువగా ఉంటుంది. కవుల్లో ఇప్పుడు సంస్కర్తల్లోనే ఎక్కువ ఉంటుంది అది. ఒక వీరేశలింగం పంతులు గారు, గిడుగు రామ్మూర్తి పంతులు గారు, ఇట్లా చాలా కొద్ది మంది కవులకి, మహాకవులకి వాళ్ళకి సాధ్యమైంది అది. ఆ కార్యనిర్వహణ దక్షత అనేది రచనా రంగంలో ఉన్న వాళ్ళకి తక్కువగా ఉంటుంది, అంటే ఎక్కువ అందరికీ ఉండదు అది. అలా ఈయన రచయితల సంఘం ఇక్కడ బాగా స్థిరపడటానికి, ఇవాళ ఇంత ఉచ్చ దశలో ఉండటానికి, ఇరవై నాలుగు శాఖల్లో సినిమా రంగంలో చాలా పటిష్టంగా ఉండటానికి కృషి చేసినటువంటి వాళ్ళలో ప్రధానుడు ఆకెళ్ళ గారు. ఆయన గెలుపు ఓటములకి అతీతంగా తనకున్నటువంటి స్థానము, స్థానం లేని పరిస్థితి, ఈ రెండిట్లో కూడా సమానంగా ఈ రచయితల సంఘం అభ్యున్నతికి పాటుపడ్డాడు ఆయన. అలాగే ఒక సమస్య కానీ, ఒక అంశం, క్లిష్టమైన అంశం కానీ ఆయన దృష్టికి వస్తే చాలా శీఘ్రంగా పరిష్కరించగలిగిన ఒక సామర్థ్యం ఉంది ఆయనకి. నేను గమనించింది. దాన్ని నాంచి చాలా చూద్దాము అని అంటాం కానీ, దాన్ని వాయిదా వేయటం కానీ ఇలా రెండు చేసేవాడు కాదు. వెంటనే దాన్ని పరమసూక్ష్మంగా గ్రహించేవాడు. మనకి రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, అష్టావధాని సంస్కృత పండితులు నరాల రామారెడ్డి గారు ఒక పాట రాశారు ఆయన. ఆ పాట ఎప్పుడో ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాశారు ఆయన సినిమాలో. రాసిన తర్వాత ప్రభాకర్ రెడ్డి గారే ఆయన్ని చిత్రపురి కాలనీలో చేర్పించారు. చేర్పించిన తర్వాత అది అనేక కారణాల వల్ల మనందరికీ తెలుసు, ఐదు వందలు కట్టాము, తొంభై ఐదు తొంభై ఆరు ప్రాంతంలో మళ్ళీ అవన్నీ పోయినాయి, మళ్ళీ వీళ్ళు పిలిచారు, చేశారు. చిత్రపురి కాలనీలో ఎన్నెన్ని రకాల అద్భుతమైనటువంటి రచనలు చేసి, ఇంత మంచి ఇన్ని మంచి పనులు చేసి, ఇంతమందికి హృదయంలో ఆత్మీయుడిగా ఉండి పెద్ద మనిషి తరహాగా జీవితాన్ని సాగించి ఆయన డెబ్బై ఐదేళ్ల వయసులో సుమారుగా వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయిన వాడు ఆనందంగా ఉండక ఉత్తమ లోకాలకి వెళ్ళక ఆయనకి ఆత్మకి శాంతి కలగటం ఏమిటి? ఇప్పుడు ఏమైనా శాంతి లేదు ఆయనకి? జీవించినంతకాలం కూడా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి ప్రశాంతి కలిగించాడు ఆయన. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి ధైర్యం కలిగించాడు. ఈ పని చెయ్యాలి అని పని చేయనటువంటి వాడికి ఒక ప్రేరణ కలిగించాడు. ఎలా చేయాలో చెప్పాడు, తను చేసి చూపించాడు. ఇంత చేసిన వాడికి మనకి స్వర్గం అని, కైలాసం అని, వైకుంఠం అని, బ్రహ్మలోకం అని, ఇలా అనేక అనేక గోలోకం అని అనేక లోకాలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు చేసుకున్న పుణ్యఫలాల్ని బట్టి అక్కడికి వెళ్తారని మనం భావిస్తాం. లేదా మళ్ళీ వాళ్ళు మళ్ళీ చేయవలసిన పనులు ఏమన్నా ఉంటే మళ్ళీ భూమి మీద మళ్ళీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మళ్ళీ పుడతారు, మళ్ళీ ఉత్తములుగా మళ్ళీ దిగి వచ్చి ఇక్కడ వాళ్ళు చేయాల్సింది ఏదన్నా ఉంటే చేస్తారు అనేది మన కర్మ సిద్ధాంతం, మనం నమ్ముతున్నది. దీన్నే మనం మాట్లాడుకుందాం. కనుక ఆయన మళ్ళీ అద్భుతంగా వచ్చి వాళ్ళ కుటుంబంలోనే మళ్ళీ ఆయన జన్మించి ఇంకా మహాద్భుతమైనటువంటి సారస్వత సేవ చేస్తారు అని భావిద్దాం, లేదా ఆయన ఉత్తమ లోకాల్లో ఆనందంగా ఉంటారు అనేది భావిద్దాం. నమస్కారం.
ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా నేను ఇవాళ ఈ స్థాయిలో ఈ ఈ ఈ స్థానంలో ఉండడానికి ప్రధాన కారకులైన శ్రీ ఆకెళ్ల గారితో నా అనుబంధం గురించి నేను కాసేపు మాట్లాడాలనుకుంటున్నాను. ఎక్కువ సమయం తీసుకోను, సమయాభావం ఉంది కాబట్టి. మొట్టమొదటిసారి నేను టీనేజ్లో చదువుకుంటున్న రోజుల్లో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి దగ్గర నా హస్బెండ్ ఉన్న సమయంలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి ద్వారా అయ్యయ్యో బ్రహ్మయ్య రిలీజ్కి ముందు ప్రివ్యూ వేసినప్పుడు మొట్టమొదటిసారి ఆకెళ్ల సార్ని నేను చూడడం జరిగింది. సో అప్పుడు ఆకెళ్ల సార్ ఉన్నారు, ప్రివ్యూ అయిపోయింది. తర్వాత పితాజీ సిరివెన్నెల గారు నన్ను పిలిచి, అమ్మ ఎలా ఉంది సినిమా అని అన్నారు. అప్పుడు నాకు ఇక్కడ నిలబడి ఉన్న ఆయన ఆకెళ్ళ ఆకెళ్ళ గారని తెలియదు. సార్ శ్రీదేవిని పెట్టుంటే బాగుండేది సార్ అన్నాను, హీరోయిన్. ఇక్కడ నిలబడిన వ్యక్తి నా వైపు ఇలా చూశారు. పోనీ దివ్యభారతిని పెట్టున్నా బాగుండేది సార్ అన్నాను. అనేసరికి ఆ వ్యక్తి రెస్ట్లెస్ అయ్యి రెండు జేబుల్లో చేతులు పెట్టుకున్న వ్యక్తి కాస్త జేబుల్లో చేతులు ఎక్కడి నుంచి పట్టుకొస్తాయి సార్ శ్రీ, ఇలాంటి వాళ్ళందరినీ నేను పట్టుకుని ఇలాంటి వాళ్ళని అభిప్రాయం అడుగుతావా నా సినిమా గురించి నువ్వు అన్నారు. నేను భయపడిపోయాను, ఏదో అయిపోతుంది ఇవాళ నాకు, శాస్త్రి గారు నన్ను బాగానే తిడతారని అనుకున్నాను. అదేమిటయ్యా అమ్మాయి స్టూడెంటు, రెసిడెన్సీ కాలేజీలో చదువుతోంది, ఎంఏ చదువుతోంది, స్టూడెంట్స్ అభిప్రాయాలు తెలుసుకోవా నువ్వు అని అన్నారు. వీళ్ళెదురు వాదులాడుకుని నేను చల్లగా అక్కడి నుంచి జారుకుందాము, ఎందుకు వచ్చిన గొడవ, ఇదేదో వివాదాస్పదం అయ్యేటట్టుందని మెల్లిగా జారుకుందామని అక్కడి నుంచి వెళ్తుంటే ఆకలి సార్ పిలిచారు, అమ్మాయి ఇట్రా అని. మళ్ళీ వెళ్ళి ఈ దృష్టిలో మనం పడకూడదని మెల్లిగా అలా పక్కకి జరిగా. నేను ఎటెళ్ళానో అటే దృష్టి వేసి, అమ్మాయి అనురాధ నువ్వు పుస్తకాలు తీసుకురావాలి అన్నారు. సరే సార్ ఎన్ని పేజీలు? ఆయన ఆయన అన్నారు వంద పేజీల పుస్తకం తీసుకురా అన్నారు. సరే అని ఇంకా అమీర్పేటకి వెళ్ళా. అక్కడైతే నోట్ పుస్తకాలు చౌకగా దొరుకుతాయి కదా అని వాడితో బేరమాడి రెండు వందల పేజీల పుస్తకాలు తీసుకొచ్చి బిల్లు తీసుకున్నా బిల్లు తీసుకున్నా బిల్లు తీసుకొని వచ్చి ఈసారి సార్ నన్ను మెచ్చుకుంటారు అని చెప్పి కాన్ఫిడెంట్గా కట్ట అక్కడ పెట్టి బిల్లు కూడా పెట్టా. బిల్లు తెచ్చావు బాగానే ఉంది, ఎన్ని పేజీలు నోట్బుక్ తెచ్చావంటే రెండు వందల పేజీలు. నేను తెమ్మన్నానా నిన్ను, నేను తెమ్మది వంద పేజీలే కదా అన్నారు. అది కాదు సార్, అంటే కొంచెం బాగుంది సార్ చూడ్డానికి బుక్కు, చూడ్డానికి బుక్ బాగుందా లేదా అని స్క్రీన్ ప్లే వర్క్షాప్కి వచ్చిన వాళ్ళు చూడరు. వాళ్ళు ఎన్ని పేజీలు వాడతారు, వారు వంద పేజీలే వాడతారు. నువ్వు రెండు వందల పేజీలు తెస్తే ఇంకా మిగతా వంద పేజీలకు డబ్బులు ఎవరు ఇస్తారు, నువ్వు ఇస్తావా అని అడిగారు.
ఆయన ఏంటంటే ఒక పని చెప్తే ఆయన చెప్పినట్టుగా ఆ పని చేయాలి, దాన్ని ఒక డాక్యుమెంటేషన్తో చేయాలి. బేసికలీ నోటి మాటలు పనికిరావు, నోటి లెక్కలు పనికిరావు. నువ్వు పది రూపాయలు పెట్టి ఖర్చు పెట్టినా కూడా ఆ పది రూపాయలకి నువ్వు ఎక్కడ పెట్టావు, దానికి ఓచర్ ఏంటి, దానికి ఇలా ఇది ఈ పద్ధతి అనేది ఆయనే మాకు నేర్పించారు. తర్వాత ఇంకొక ప్రధానమైన సెక్షన్ ఏంటంటే మెసేజ్లు ఇవ్వడం. ఆయన ఇచ్చే మెసేజ్లు నా చేత రాయించేవారు. సో అంటే మనం ఒక వెయ్యి మందికి, ఒక ఐదు వందల మందికి ఒక మెసేజ్ని పంపిస్తున్నప్పుడు ఒక చిన్న మాట తేడా వచ్చినా దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది ఆయనే నాకు నేర్పించారు. అది ఎంత దారుణంగా నేర్పించారంటే, ఒకసారి ఈసీ మీటింగ్ మెసేజ్ నేను సరిగ్గా రాయలేదని E C meeting E C meeting message రాయాల్సిన పద్ధతి ఇది, ఫార్మెట్ ఇది, నువ్వు రేపు పొద్దున్నలోపు ఇది యాభై సార్లు రాసుకురా అన్నారు. సార్ సార్ అన్నా, నిన్ను కలలో లేపి అడిగినా కూడా, అడిగి నేను ఫోన్ చేసి అమ్మాయి ఈసీ మీటింగ్ మెసేజ్ రాయి అన్నా కూడా అక్కడ అక్షర దోషం రాకూడదు, పదదోషం రాకూడదు, నువ్వు రాసి తీసుకురా అన్నారు. నేను ఇలాగే అంటాడులే లైట్ తీసుకుందామని చెప్పి నేను రాయలా. ఈసీ మీటింగ్ మెసేజ్ యాభై సార్లు రాయడం ఏంటి నా మొహం అని. ఆయన మర్నాడు మళ్ళీ ఫోన్ చేశారు, ఏం చేస్తున్నావు అమ్మాయి? సార్ నేను వర్క్ చేస్తున్నాను సార్, ఏదో వర్క్ వచ్చింది చేస్తున్నాను. సరే యాభై సార్లు రాసావా అన్నారు. లేదు సార్ అన్నాను. సరే ఉన్న పళంగా ఆఫీస్కి పిలిపించి మెసేజ్ డ్రాఫ్ట్ చేయించారు. ఇది కనుక నువ్వు కరెక్ట్గా తప్పు లేకుండా రాసావు అంటే నువ్వు యాభై సార్లు రాయక్కర్లా, ఇది కనుక నువ్వు తప్పు రాసావు అంటే నువ్వు యాభై సార్లు రాయాల్సిందే. అలాంటివి ఆయన దగ్గర ఉన్న మెమరీస్ ఎన్నో చెప్పలేను నేను. సో బేసికల్లీ మేము ఇవాళ నేను కానీ మా మేనేజర్ రాజు కానీ మా నటరాజు గారు కానీ, నేను నటరాజు గారు అయితే జంట కవుల్లో పనిచేస్తాం. ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు, మేమిద్దరం ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఏ పనైనా మా ఇద్దరికి చెప్పి వదిలేశారు అని అంటే ఇంకా ఆయన చెప్పింది చెప్పినట్టుగా మేమిద్దరం వెళ్ళి వర్క్ చేసుకొని వచ్చేసేవాళ్ళం. ఏదైనా ఇప్పుడు ఉగాది ఫంక్షన్స్ కానీ లేకపోతే స్క్రీన్ ప్లే వర్క్షాప్స్ కానీ అవన్నీ కూడా ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి వదిలేసేవాళ్ళు. సిల్వర్ జూబ్లీ అప్పుడైతే మేము మరువలేని మధురానుభూతులు అవి సిల్వర్ జూబ్లీ అప్పుడు. సో దానికి అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయన మాకు నేర్పించింది, మీరు ఒక ఒక ఫంక్షన్ ఇలాంటిది ఏదైనా మన యూనియన్ తరఫున ఆర్గనైజ్ చేయాలి అంటే ముందు ఏం చేయాలి అనేది చెక్ లిస్ట్ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఐదు రోజుల ముందే ఆ పని పూర్తయిపోవాలి, రేపటి దాకా ఉండకూడదు అనేది కూడా మా ఇద్దరికి ఆయనే నేర్పించారు.
ఎన్నోసార్లు పైగా మెచ్చుకునేవారు కాదు పెద్దగా, నవ్వు ఆయన నవ్వితేనే మెచ్చుకున్నట్టు. బేసికల్లీ ఏదైనా పని చేసిన తర్వాత స్కూల్ టీచర్ ముందుకెళ్ళి నిలబడినట్టు ఇలా నిలబడేవాళ్ళం నేను నటరాజు గారు. ఆయన అలా అన్నారు అంటే ఓకే, నవ్వకుండా అలా ఉన్నారంటే ఏదో జరిగింది, కొంప మునిగింది మనకి, ఇవాళ ఏదో క్లాస్ పీకుతారు అని అనుకునేవాళ్ళం. మీరందరూ ఆకెళ్ళ సార్ కుటుంబ సభ్యులైన మీరందరూ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. And we are there for you. మా యూనియన్ మీకు ఎప్పటికీ కూడా మీకు అండగా ఉంటుందని చెప్తున్నాను. We are there for you. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు శివానంద కుమార్. నాకు ఇంతమంది ఇంతమంది పెద్ద పెద్దల ముందర మాట్లాడడం ఫస్ట్ టైం, కొంచెం భరించండి. ఇంత ఇంతమంది ఇంత గొప్ప వాళ్ళు ఇంత పెద్ద ఫంక్షన్ ఆర్గనైజ్ చేస్తున్నారంటే నాకు గొప్పతనం తెలుస్తుంది మనకి. ఆయన గురించి రెండే విషయాలు చెప్తాను. ఆయనకి చాలా పట్టుదల ఎక్కువ. ఆయన దగ్గర నుంచి నేను పట్టుదల నేర్చుకున్నాను. ఆయన ఆయన ఏదైనా ఒక పని అనుకుంటే ఆ పని అయ్యేంత వరకు పట్టుదలగానే ఉంటారు. అది అది అయిపోయేంత వరకు ఆగరు, వెంటబడుతూనే ఉంటారు అన్నమాట. అది మాకు బాగా నేర్పించారు. మేము కూడా అదే పట్టుదలతో ఏం పని చేయాలో సరే ఆయన దృష్టిలో పెట్టుకుని చేస్తాం. ఆయన కథల్లో రాసినట్టుగా లేడీస్ని ఎలా ఇలా లేడీస్ పాత్రని చెప్తున్నాడో అలానే వాళ్ళ పిల్లల్ని కూడా పెంచారు. వాళ్ళు కూడా వాళ్ళ వెంట ఉంటాడు తప్ప ముందుకెళ్ళి వాళ్ళని చేసుకుని రమ్మంటారు. సమాజాన్ని ఎలా ఫేస్ చేయాలి అనేది మీరే నేర్చుకోవాలి, మీరే ఫైట్ చేయాలి, అంతే తప్ప పక్క వాళ్ళ హెల్ప్ తీసుకోకూడదని చెప్తారు. ఈ సభను ఆర్గనైజ్ చేసిన తెలుగు రచయితల సంఘానికి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ thanks చెప్తున్నా.
వేది వేదికను అలంకరించిన పెద్దలకి నమస్కారం అండి. ఈరోజు నాకు ఒక మంచి పాట గుర్తొస్తుంది. ఎందరో మహానుభావులు, అందరికీ పేరు పేరున వందనాలు. ఈరోజు మీరు మా నాన్నగారితో ఉన్న అనుబంధం చెప్తున్నారు. నిజంగా మాకు తెలియని విషయాలు ఎన్నో గుర్తు చేశారు. కేఎల్బి అంకుల్ చెప్పిన విషయాలు అవ్వచ్చు, ఇంకా చాలా అసలు మీరు చెప్పినవి మీరు విన్నవి మేము ఇంట్లో చూసేవాళ్ళం రోజు. సో ఆ లెక్కన మీరందరూ కూడా మాకు వయసును బట్టి ఇంట్లో లైక్ అన్నయ్య, బాబయ్య, పెదనాన్న నిజంగా అలాంటి వరుసే అవుతారేమో కూడా. మీరు చెప్పిన అనుబంధం మేము కూడా రోజు ఇంట్లో చూసేవాళ్ళం. చాలా ఆనందంగా ఉంది. మనసు ఎంత ఆనందంగా ఉందంటే ఈరోజు ఇది రాకపోవడం. యాక్చువల్గా మీరు చెప్పినట్టుగా మేము బయటికి ఇంకా వెళ్ళకూడదు, కానీ మీ ప్రేమ అభిమానం చూసి మాకు కూడా రావాలనిపించింది. చాలా మంచి పని చేసాం. అసలు రెండు గంటలు బాహుబలి సినిమా చూసినంత ఆనందంగా ఉంది. అసలు we forgot everything, అంతా మర్చిపోయామండి నిజంగా. అసలు ఎక్కడో ఉంది మనం, we are filled, కళ్ళు నీళ్లు రావట్లేదు తప్ప అంత ఆనందంగా ఉంది. పేరు పేరున అందరికీ చాలా చాలా ఈ ఈ ఆర్గనైజ్ చేసినందుకు, ఈ సభ ఆర్గనైజ్ చేసినందుకు, మీ మాట్లాడిన విషయాలు అన్నీ నిజంగా మేము వెళ్ళి I think All of you made our day అండి. నిజంగా నేను చెప్పలేను. ప్రత్యేకంగా నాగబాల్ గారికి పురస్కారం, మీరు ఇచ్చిన గిఫ్ట్ ప్రైజ్ అదంతా కూడా చాలా ధన్యవాదాలండి. Thank you very much. K L P uncle చెప్పిన విషయంలో ఇంకొకటి చెప్దాం అనుకున్నాము. సో నేను అమెరికాలో ఉంటాను, నేను రియల్ ఎస్టేట్ చేస్తాను. సో మీరు చెప్పారు కదా ఇందాక ఒక ఎగ్జాంపుల్, అలాగే మా ఇంట్లో కూడా ఎప్పుడూ ఒక చిన్నప్పటి నుంచి ఒక కొటేషన్ చెప్పేవారు, effort is in our hands but not the result. అది మాకు అప్పుడు తెలిసేది కాదు చిన్నప్పుడు, ఏదో కొటేషన్ కొటేషన్ అనుకునే వాళ్ళం, కానీ అది భగవద్గీతలో ఒక శ్లోకం అని మాకు తర్వాత తర్వాత మాకు పెళ్ళయ్యి కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత అర్థమైంది, కర్మణ్యేవాధికారస్తే. సో మాకు చిన్నప్పటి నుంచి అది భగవద్గీత అని చెప్తే చిన్న పిల్లలు వినరు కదా, అలా అందులో కొన్ని కొన్ని కీ ప్రిన్సిపల్స్ చెప్పి అది కొంచెం మమ్మల్ని మీ పని మీరు చెయ్యండి. సో ఏంటంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నాను నేను, నాకు చాలా రోజు ఇదే వస్తుంటాయి, చాలా మనం చేస్తాం కానీ మనకు అది వర్కౌట్ అవుతుందో లేదో తెలీదు. డాడీ చెప్పిన ప్రిన్సిపల్సే గుర్తుపెట్టుకుని పని చేయి, రిజల్ట్ గురించి ఆలోచించకు. ఏ విషయం వచ్చినా ఇప్పుడు డాడీ అయితే ఎలా ఆలోచిస్తారు, ఏ మా లైఫ్లో అందరి లైఫ్లో ఏదో ఒకటి జరుగుతుంటాయి కదా, ఈ విషయంలో డాడీ అయితే ఏం చేస్తారు, ఎలా ఆలోచిస్తారు అనుకుని నేను నిర్ణయాలు తీసుకుంటే కేవలం నేనే కాదు మా అందరూ కూడా I think చాలా క్లోజ్ నిట్టెడ్గా ఆయన వాల్యూస్ ప్రిన్సిపల్స్ మేము అందరం పుణికిపుచ్చుకున్నాం. And we are really proud being daughter of Akella. Thank you so much అండి.
జయంతి తే సుకృతినో రససిద్ధాః కవీశ్వరాః నాస్తి తేషాం యశఃకాయో నాస్తి జరామరణం భయం. ఇంతకుముందు జొన్నవిత్తుల గారు చెప్పినట్టు ఆయనకి మరణం లేదు. ఆ యశఃకాయం మన ముందు మన కళ్ళ ముందు తిరుగుతూనే ఉంటుంది, మనకి స్ఫూర్తిని ఇస్తూనే ఉంటుంది, మనల్ని నడిపిస్తూనే ఉంటుంది. మేము నిజంగా ఇంతకుముందు అనురాధ గారు చెప్పినట్టు నేను మామూలు సభ్యుడిగా జాయిన్ అయ్యాను. అక్కడ కొన్ని పుస్తకాలు కుప్పలు పడి ఉన్నాయి. ఆ పుస్తకాల్ని, నాకు చిన్నప్పటి నుంచి పుస్తకాలంటే ఇష్టం. నా పర్సనల్ లైబ్రరీలో ఒక పదివేల పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలు అలా కుప్ప చూస్తే నాకు నచ్చలా. నేను పరచూరి గోపాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఆ పుస్తకాలన్నీ అలా పడున్నాయి, వాటిని ఏదైనా కొంచెం ఆర్గనైజ్ చేస్తే బాగుంటుంది అంటే, ఎవరు పట్టించుకుంటారు, ఆకెళ్ళ గారు వస్తారు, పాపం ఆయన ఒక్కడే మొత్తం ఆర్గనైజేషన్ మొత్తం భుజం మీద వేసుకొని చూసుకుంటాడు. ఆ అకౌంట్స్ ఆ పనులు అవన్నీ చాలా చూసుకోవాలి, వీటిని చూడడానికి ఎవరూ లేరు అంటే నే నేను చేస్తాను సార్ అని నా స్టూడెంట్స్ని ఒక ఎనిమిది మంది స్టూడెంట్స్ని పెట్టుకొని మూడు నెలలు కష్టపడి మొత్తం ఒక లైబ్రరీ సెట్ చేశాము. ప్రతిది క్యాటలాగ్ రాసి దానికి అప్పుడు తోటపల్లి సాయినాథ్ గారే చైర్మన్ లైబ్రరీ కమిటీకి. ఆయనకి ప్రతిరోజు ఫోన్ చేస్తే ఒక గంటలో వస్తున్నా నేను అనేవాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ గంటే. మొత్తం అయిపోయిన తర్వాత వచ్చి ఆయన చాలా బాగా చేశారయ్యా అని మెచ్చుకున్నారు. ఇంకా ఆకెళ్ళ గారు అయితే ఒక క్యాప్షన్ రాసి పెడతాను, నటరాజ్ అన్నయ్య మాకు జడలు వేసి పువ్వులు కట్టి మంచిగా అలంకరించి పెట్టారని పుస్తకాలన్నీ అంటున్నాయని రాస్తాను అనేవాళ్ళు. అక్కడి నుంచి ఇంకా ఆ వర్క్ తర్వాత అనురాధ గారు నేను ఇంకా ఆర్గనైజింగ్ సెక్రటరీస్గా మారాము. అప్పటి నుంచి పని ఎలా చెయ్యాలి, ఎంత చెయ్యాలి, అంతే చెయ్యాలి, ఎక్స్ట్రా వద్దు. మన చిరంజీవి గారి డైలాగ్ ఉంటుంది, అంతొద్దు ఇచ్చాలు అన్నట్టు ఆయన ప్రతిదీ అలాగే నేర్పుకుంటూ వెళ్ళేవాళ్ళు. వైజాగ్లో స్క్రిప్ట్ రైటింగ్ వర్క్షాప్ చేశాము. ఆ వర్క్షాప్లో నూట పన్నెండు మంది రిసిప్ట్లు రాశాము. నూట తొమ్మిది మంది డబ్బులు కట్టారు, మిగిలిన ముగ్గురు కట్ల. ఆ ముగ్గురు డబ్బులు నాతో కట్టించారు ఆకెళ్ళ గారు. నువ్వు కదా రిసిప్ట్లు రాసింది, కట్టు సార్. వాళ్ళు డబ్బులు పే చేయలేదు సార్, వాళ్ళు అక్కడ లోకల్ ఎవరో ఒక ఆర్గనైజేషన్ తరఫున వచ్చారు, వాళ్ళకి వాళ్ళు పే చేస్తామన్నారు, నాకేం సంబంధం, రిసిప్ట్ రాసావు కదా. రిసిప్ట్ రాసాము అంటే దానికి సంబంధించిన అమౌంట్ అసోసియేషన్లో జమ కావలసిందే, నువ్వు కట్టు అన్నారు. సార్ నేను సార్ నేను నా డబ్బులు, నీ డబ్బులు, ఆర్గనైజేషన్ అనేది మనది, మన సొంత డబ్బులు కాదు. ఆర్గనైజేషన్కి సంబంధించిన ఒక్క పైసైనా, రూపాయి కూడా కాదు, ఒక్క పైసైనా సరే. నేను ఇదే ముందు విషయం ఇంతకు ముందు చెప్తే Vijayendra Prasad గారు ఇప్పుడు పైసలు ఉన్నాయండి అని అడిగారు. ఒక పైసా పది పైసలు వంద పైసలు కలిస్తే రూపాయి అవుతుంది కదా సార్, ఆ రూపాయలు కూడా అని నేను ఆయనకి, ఆయన సరదాగా అడిగారు, నేను సరదాగా చెప్పాను. ప్రతి పైసా ఆర్గనైజేషన్ నీ సంబంధించిన నీ పర్సనల్ డబ్బులు ఎంతన్నా ఖర్చు పెట్టుకో, ఏమన్నా చేసుకో, మాకు సంబంధం లేదు. బట్ ఆర్గనైజేషన్కి సంబంధించిన ఒక పైసైనా సరే మిస్యూజ్ కావడానికి వీలు లేదు. ఇవాళ గర్వం, అంత సీనియర్ మోస్ట్ రైటర్ బాగా రాసేవాడిని మెచ్చుకుంటే అమ్మయ్య నేను సాధించేశాను అనుకున్నాను. లాస్ట్లో మళ్ళీ ఒకటి చెప్పారు, అక్కడక్కడ చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా కరెక్ట్ చేసుకుంటే ఇంకా బాగా రాస్తారు. ఆయన ఎప్పుడు నిజంగా ఇంతకుముందు ఒకళ్ళు చెప్పినట్టు సంతృప్తి పడకూడదు, ఇక్కడికి మనకు కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది అనుకోకూడదు, దీని తర్వాత ఏంటి, దాని తర్వాత ఏంటి, దాని తర్వాత ఏంటి, ఇంకా పైకి ఇంకా పైకి ఏం చెయ్యొచ్చు, ఇవి ఆ రోజు నేను నేర్చుకున్నాను. ఆ తర్వాత నేను రచయితల సంఘంలో సభ్యుడిగా జాయిన్ అయిన తర్వాత ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఆ తర్వాత ట్రెజరర్గా ఇలా కంటిన్యూ అయ్యే ప్రాసెస్లో మొదటి నుంచి వాళ్ళ దగ్గర నేర్చుకున్న పాఠాలన్నీ ఇప్పుడు మేము పాటిస్తూ వాళ్ళ పేరు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళ పేరుని చెడగొట్టకుండా ఇంకా అలాగే నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాము. వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మేము మా రచయితల సంఘం ఎప్పుడు మీ వెంటే ఉంటుంది. మీ నాన్నగారు లేరు అని మీరు ఎప్పుడూ అనుకోకూడదు. రచయితల సంఘం ఆయన వెనకే ఉంది, మీ మీ వెనక ఉంది అనుకోండి. మన టివి రాజేంద్ర ప్రసాద్ గారని మన కమిటీ మెంబరు, బాపినీడు గారితో కలిసి, ఆకెళ్ళ గారితో కలిసి వర్క్ చేశాను వర్క్ చేసిన ఆయన ఇవాళ బాపినీడు గారితో ఆయనకు ఒక మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయాను. ఇరవై సంవత్సరాల నుంచి ఆకెళ్ళ గారితో అనుబంధం ఉంది. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆ అనుబంధం ఇంకా బలపడింది. వీరి అకాల మరణం వారి కుటుంబంతో పాటు నేను కూడా తీవ్ర దిగ్భ్రాంతి దిగ్భ్రాంతికి లోనయ్యాను. నా తరపున వాళ్ళకు నా సానుభూతి తెలియచేయగలరు అని మెసేజ్ పంపించారు పరుచూరి గోపాలకృష్ణ గారు. చాలామంది యాక్చువల్గా మేము మొదట్లోనే చెప్దామనుకున్నాము, చాలామంది ఆయన ఆత్మీయులు ఇవాళ రకరకాల కారణాల వల్ల మెసేజ్లు పెట్టారు. ఇప్పుడు గుమ్మడి గోపాలకృష్ణ గారు శ్రీనాథుడు నాటకం ఆయనతో పాటు అమెరికా తీసుకుని వెళ్ళి మొత్తం దాదాపు ఇంతకుముందు బిఎం రెడ్డి గారు చెప్పిన అటు మొత్తం అన్ని చోట్ల నాటకాలను వేసి ఒక జెండా ఎగరేసి వచ్చిన గుమ్మడి గోపాలకృష్ణ గారు వాళ్ళ విజయవాడలో ఒక పెద్ద ఉత్సవం చేస్తున్నారు, విజయవాడ మహోత్సవం అని. దాని ప్రెస్ మీట్ వాళ్ళ పొద్దున పది గంటలకు ఉంది, రాలేకపోతున్నాను నటరాజ్, సారీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు నా తరఫున చెప్పండి అని మెసేజ్ పెట్టారు. ఆ తర్వాత పరుచూరి గోపాలకృష్ణ గారు వాళ్ళ మనవరాలి ఫంక్షన్ కోసం అమెరికా వెళ్ళడం వల్ల రాలేకపోతున్నానని మెసేజ్ పెట్టారు. తర్వాత కేవి రమణాచారి గారు చాలా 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 ఆత్మీయులు ఆకెళ్ళ గారికి. ఆయన మోకాళ్ళు రెండు ఆపరేషన్ చేయడం వల్ల ఆయన రాలేకపోతున్నాను నటరాజ్ నా తరపున చెప్పని మెసేజ్ పెట్టారు. ఆ తర్వాత మామిడి హరికృష్ణ గారు వాళ్ళు తిరుపతిలో ఉన్నారు. నిన్న సాయంత్రం నేను ఫోన్ చేసినప్పటికీ ఆయన ట్రావెల్ అవుతూ ఉన్నారు. అయ్యో నాకు కొంచెం ముందు తెలిసినా నేను ఆగిపోయేవాడిని, ప్రయాణం క్యాన్సిల్ చేసుకునేవాడిని, మధ్యలోకి వెళ్ళిపోయానని మెసేజ్ పెట్టారు. ఇట్లా చాలామంది మిత్రులు రాలేకపోతున్నామని మనకు మెసేజ్లు పెట్టారు. వాళ్ళందరి తరపున రచయితల సంఘం పక్షాన మీ అందరికీ మేమున్నాము అని తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి పెద్దలందరికీ. మీరందరూ ఇన్ని విషయాలు చెప్పినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదట మీ సమయాన్ని మా మా కోసం మీరు స్పెండ్ చేసి ఇన్ని విషయాలు చెప్పినందుకు నిజంగా మాకు మా నాన్నగారు అంటే కొంతవరకే తెలుసు. ఆయన ఆ ఇంటికి వస్తే కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్లా ఉంటారు. అసలు బయట ఏం మాట్లాడారు, ఎవరిని కలిశారు, ఏ సినిమా చేస్తున్నారు, అవన్నీ కూడా అసలు మాకు ఏమీ తెలియదు అసలు ఆయన. కానీ అసలు ఇన్ని విషయాలు, ఇంతమందితో ఇంత అనుబంధం, ఇంత మా నాన్నగారికి ఇంత ప్రాజ్ఞత ఉందని కూడా మాకు నిజంగా ఈ రోజు దాకా తెలియదు. ఈరోజు మీరందరూ ఇన్ని విషయాలు చెప్పారు కాబట్టి మాకు నిజంగా ఒక కంప్లీట్ పిక్చర్ మా నాన్నగారి గురించి తెలిసింది. దానికి చాలా ఇవాళ మేము అసలు రావాలా వద్దా అనుకున్నాం. కొంచెం రావడానికి ఆ, బాధగా ఉంది బయటికి ఇలా రావడం, కానీ ఆ, ఆయన పాపం అందరూ రిక్వెస్ట్ చేయడం వల్ల సరే వచ్చాం. రా నిజంగా రాకపోయి ఉంటే ఈరోజు నిజంగా మిస్ అయ్యేవాళ్ళం. మా నాన్నగారి గురించి పూర్తిగా మాకు తెలిసేది కాదు. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you so much.
చాలా సమయాభావ పనులున్నా కానీ అవన్నిటిని పక్కన పెట్టి ఆకెళ్ళ గారి శ్రద్ధాంజలికి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా నేను బిఎం రెడ్డి గారిని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తే బాగుంటుంది సార్ అంటే ఆయన ఆయన నిన్నటి నుంచి నాకు ఒక నాలుగు సార్లు ఫోన్ చేశారు. అబ్బాయి బయటికి రాకూడదు అంటే మా అనురాధ గారు అడిగితే మేము కూడా బయటికి రాలేమేమో అన్నారు వాళ్ళు. అంటే నేను అడుగుతాను అని బిఎం రెడ్డి గారు ప్రత్యేకంగా ఆయన ఫోన్ ఫోన్ చేసి మిమ్మల్ని పిలిచారు. నిజంగా మీరు రావడం మాకు చాలా తృప్తినిచ్చింది. ఎందుకంటే మీతో కలిసి పంచుకునే అవకాశం రావడం అనేది ఒక గొప్ప అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఒక ఫ్యామిలీ, మేము ఆకెళ్ళ గారి ఫ్యామిలీ మెంబర్స్గానే ఉన్నాం. ఎందుకంటే అసలు రచయితల సంఘం చెట్టు కింద నుంచి ఇవాళ ఒక సొంత భవనంగా మారడానికి కారకుల్లో ప్రధానం ఆకెళ్ళ గారే. కొన్ని రోజులు ఆకెళ్ళ గారి ఇంట్లో అసోసియేషన్ నడిచింది. ముందు రూమ్లో మేము వెళ్ళి అవన్నీ పనులు చేసుకుంటుంటే పాపం వచ్చిన వాళ్ళకి టీలు కూడా ఇంట్లో నుంచి ఇచ్చేవాళ్ళు. అంత ఒక అస రైటర్స్ అసోసియేషన్ కూడా ఆయన ఫ్యామిలీ లాగే ఆయన భావించారు. అలాంటి సిచ్యువేషన్కి మీరు కూడా మా కుటుంబంలో సభ్యులుగానే మేము భావిస్తున్నాం. సో మీరు రావడం నిజంగా మాకు ఆనందంగా ఉంది. మిగతా వాళ్ళు కూడా ఆకెళ్ళ గారితో ఉన్న అనుబంధాన్ని పంచుకోవడానికి వచ్చినందుకు అందరికీ thank you.